ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
ఇహ బయలులో బయలు బట్ట బయలు పరబయలన నాలుగు తెరవుల సూచించెదరు దేశికోత్తములు. అష్టతనురహితమై షోడశావస్థరహితమై సర్వసాక్షిత్వరహితమై భ్రాంతిరహితమై శూన్యమనరానిదై మండలత్రయరహితమై ఖండాఖండరహితమై పరశివరహితమై చెలువొందు శాశ్వతమై అనంతమై అజమై పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా. స్వామి నిర్భయానంద శరణు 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 శరణు.
ఈశ్వరీయ మౌనమున ఎరుక నిరసన కాగా గురు అనుగ్రహమున లేనెరుకగా పరబయలున గురుపుత్రుడు ఈ పద్యములో దేశ కాలములను మీరి ఉన్నది బయలు లేనిది ఎరుక అన్న నిరూపణను దేశికోత్తములు తెలియజేతురని, దేశికోత్తములు మొదలు అచలము వివరించదా కడకు ఎరుక విడిపించదా అనే పద్ధతిగా మార్జాల కిషోర న్యాయముగా బయలు యొక్క దర్శనం జరుగుతుందన్నది కూడా ఈ పద్యమును స్ఫురింపచేయుచున్నారు. అహంకారము మరియు దివ్యాహములుగా ఉన్న సమస్తము లేనివి కాగా ఆ దర్శన ప్రభావము చేత ఈ అష్టమూర్తులు లేనివైపోవుట క్షణమాత్రములోనే జరిగి ఈ అష్టమూర్తులు లేని స్థితిలోకి చేరుట జరుగును. అప్పటి వరకు నేనున్నాను నేనున్నాను అనేటటువంటి ఆవరణ దోషమంతా ఈ అష్టమూర్తులతో సహా ఏకకాలములో రద్దగును. ఈ రకముగా రద్దయిపోయినటువంటి స్థితిలో ఉన్నవారు దేశికులు. ఈ పద్యములో అది సూచిస్తూ అష్టతనువుల ఆటలుడిగనన్న రీతిన వ్యష్టితనువులైన విశ్వ తైజస ప్రాజ్ఞ ప్రత్యగాత్మలు, సమిష్టి తనువులైన విరాట్ హిరణ్యగర్భ అవ్యాకృత పరమాత్మలు రహితమాయనని, అవి లేనివి కాగా సమిష్టి సాక్షిత్వము కూడా రహితమాయనని, దానితో 16 కళలతో కూడుకున్న షోడశావస్థలు అన్నీ భ్రమయేనని, ఉన్నదున్నట్లుగా లేకనే ఉండు దేశికుల పరిపూర్ణ ప్రబోధ సారమును సూచనాప్రాయముగా తెలియజేయుచున్నారు. పరిపూర్ణము శాశ్వతమైనదని, సమిష్టి అనుభవమున దృక్కు దృశ్యము లేనిది కాగా భ్రమమూలం ఇదం జగత్తుగా సర్వదృశ్యములు లేకపోగా దృక్కు కూడా లేనిదై శూన్యము అని చెప్పుటకు కూడా వీలు లేనిదాయనని గురుపుత్రుని అనుభవ నిర్ణయము. ఇక దృశ్యముగా తోచు సూర్య చంద్ర అగ్ని మండలములను మమత తీరెనుగాన పరిపూర్ణమున పుట్టుకే లేనిదని, అది శాశ్వతమైనదని తెలియజేయుచున్నాడు. అలా మూలాన్ని గుర్తెరిగే ఈ శరీరము ఏమీ లేదు అనే షోడశి వాక్యము ద్వారా, ఈ ఉత్త బట్టబయలు ఏమీ లేదు అనే ద్వాదశి వాక్యము ద్వారా, కలలో తోచిన శరీరాలెలాగో అలాగే అనే పంచదశి వాక్యాల ద్వారా దేశికేంద్రుని ద్వారా మేల్కొల్పబడి నాహం పరశివ స్థితియందు తాను లేని పద్ధతిగా గురుపుత్రుడు మేల్కొల్పబడ్డారని మనము ఈ పద్య సూక్ష్మమును గుర్తించాలి.
గురు శిష్యులు ఏకమై దక్షిణామూర్తి తత్వమైరి. వారిని ఆశ్రయించినటువంటి వారందరూ దక్షిణామూర్తిని ఆశ్రయించినట్లే. ఆ స్థితిలో ఉన్న గురు శిష్యులకు దక్షిణామూర్తికి ఎటువంటి భేదము లేదు. సాధనాంశము. ఈ పద్యమునందు పై స్థితుల బోధ అంతా తెలియజేయబడినది. ఉన్నత స్థితులకు వచ్చేసరికి ప్రయాణమంతా మార్జాల కిషోర న్యాయముగా జరుగును. అందువలన నిరంతరాయముగా గురువు యందు శ్రద్ధాభక్తులు కలిగి ఎవరి స్థితిని అనుసరించి వారు తగిన సాధనను స్వీకరించి ఏ సాధన యందు ఆగిపోక లక్ష్యమైన జన్మరాహిత్యమును సిద్ధింపచేసుకొనుటకు తగు ప్రయత్నము చేయవలెను అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.